అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని కొద్దిగా నువ్వులు, పల్లీలు వేసుకొని బాగా వేయించుకుందామండి. ఇవి వేయించుకొని పక్కకు పెట్టుకొని అదే బాండిలో కొద్దిగా నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఇవి కూడా తీసుకొని పక్కకు చల్లార పెట్టుకుందాం. ఈలోగా బాండి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేగనిద్దాం. ఇవి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఈ పోపు వేగేలోగా మనం మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమాటా ముక్కలు వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, కారము, పసుపు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని మిక్సీకి వేసేసుకుందాం అన్నమాట. ఈలోగా పోపు వేగిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా వేగనిద్దాం. వేగిన తర్వాత పూర్ణంలాగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాం. ఈ క్యాప్సికమ్ ముక్కల్లో గింజలు తీసేసి మనం వంకాయ పూర్ణానికి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి పెట్టుకుందాం. ఇవి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందాం. వేసుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఈ ముక్క బాగా ఉడికింది అన్నప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దించేద్దాం, అంతే. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you. Like and subscribe my channel.